Hi friends, welcome to my channel. ఒక మనిషి తాను బాగా ఇష్టపడిన, బాగా కోరుకున్న ఒక వస్తువును కానీ ఒక వ్యక్తిని కానీ సంపాదించే క్రమంలో మనం మూడు రకాల మనస్తత్వాలు కలిగిన వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. ఉదాహరణకి ఒక అమ్మాయిని ఇష్టపడి ఆ అమ్మాయిని ఏమైనా నేను పెళ్లి చేసుకోవాలి అని ఒక అబ్బాయి గనక అనుకుంటే, ఫస్ట్ రకం మనస్తత్వం కలవాడు ఎంత కష్టమైనా సరే, ఎంత టైం అయినా సరే అవతల వాళ్ళని మెప్పించి ఇష్టపడేలా చేసి పెళ్లి చేసుకుంటాడు. అది ఫస్ట్ రకమైన మెంటాలిటీ. సెకండ్ కేటగిరీ ఉన్న మనస్తత్వం గల వ్యక్తి ఎంత ప్రయత్నం చేసినా అవతలి వాళ్ళు ఇతనికి దక్కకుండా ఎంత లేట్ చేసినా సరే ఇతని ప్రయత్నం విఫలమైనప్పుడు అతని మనస్సు, అతని యొక్క అంతరాత్మతో ఏమని చెప్పుకుంటాడంటే, ఒకవేళ దేవుడు ఈ అమ్మాయిని నా జీవితంలో కనుక వస్తే నేను లేనిపోయిన శ్రమలు అనుభవిస్తానేమో, నా జీవితం అంతా కష్టమైపోద్దేమోనని తనకు తాను తృప్తిపరుచుకొని సాటిస్ఫై అయిపోయి వదిలేస్తాడు. ఇంకా the third మనస్తత్వం కల వ్యక్తి తనకు దక్కనిది వేరే వాళ్ళకి దక్కితే తప్పనిసరిగా వాళ్ళ క్యారెక్టర్ని బ్యాడ్ చేసి తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర, ఈ సొసైటీలో తాను తెలిసిన వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఆ అమ్మాయి యొక్క క్యారెక్టర్ మంచిది కాదు, అందుకోసమే నేను ఆ అమ్మాయిని వదిలించుకున్నాను, ఆ అమ్మాయిని నేను చేసుకొని ఉంటే కనుక నా జీవితం సర్వనాశనం అయిపోయేది, దేవుడు నాకు ముందే కళ్ళు తెరిపించాడు అని చెప్పి వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా సరే తప్పనిసరిగా వారి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి తనలో ఉన్న క్రూర మనస్తత్వాన్ని సంతృప్తిపరుచుకొని బతుకును కొనసాగిస్తూ ఉంటాడు. ఎప్పటి వరకు? అవతలి వాళ్ళు ఎదురు తిరగినంత వరకు. అవతలి వాళ్ళు కూడా ఎదురు తిరిగి మగవాడు తట్టుకోలేని, జీర్ణించుకోలేని ఎంతటి బాధ అయినా, ఎంతటి అవమానమైనా, ఎటువంటి హీన స్థితిలో ఒకళ్ళు మనల్ని దూషించినా అడ్జస్ట్ అయ్యే మనస్తత్వం గల ఒక మనిషి, ఒక మనిషి కాదు, ప్రతి మనిషి తట్టుకోలేని నిత్య నరకం అనుభవించే ఒకే ఒక మాట ఉంది. ఆ మాట మీద గనక అవతల ఆడవాళ్ళు గనక దెబ్బ కొడితే వీడి జీవితం నిత్య నరకంలా కనపడుతూ ఉంటుంది. ఆ మాటే వీడు పైకి మగవాడిలా కనపడుతున్నాడు కానీ వీడికి మగతనం లేదు అని గనక అన్నారు అంటే, అఫ్ కోర్స్ నువ్వు ఎలాగైతే వాళ్ళని లేని మాట అని నీ పైశాచిక ఆనందాన్ని నువ్వు తృప్తిపరుచుకుంటున్నావో, వాళ్ళు కూడా రివర్స్ అయ్యి నీ యొక్క మగతనం మీద గనక దెబ్బ కొట్టారంటే జీవితాంతం నువ్వు తలెత్తుకోలేకుండా నీ ఇంట్లో కాదు ఎక్కడైనా సరే తట్టుకోలే ఒకే ఒక సిచ్యువేషన్ అదే. అటువంటి సిచ్యువేషన్ని అనవసరంగా క్షణికావేశంలో తెచ్చుకొని జీవితాంతం నరకం అనుభవిస్తూ రెండు బాధలు కొని తెచ్చుకున్న ఒక వ్యక్తి గురించి ఇది నాకు తెలిసిన విషయమే, బట్ పేర్లు మార్చాను, కొంచెం కొన్ని కొన్ని సంఘటనలు యాడ్ చేశాను. ఈ వీడియో గనక మీరు చూస్తే ఎదుట వాళ్ళు మంచి వాళ్ళైనా చెడ్డవాళ్ళైనా వాళ్ళ క్యారెక్టర్ని గనక మనం అసాసినేషన్ బ్యాడ్గా చేస్తే ఎటువంటి శిక్షణ మనం అనుభవిస్తాము అన్నదాన్ని అవేర్నెస్ కల్పించాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని తప్పనిసరిగా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Rohit అనే ఒక ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన ఒక స్టూడెంటు ఫారెన్ వెళ్ళే ఉద్దేశంతో ఆ ఫారెన్ వెళ్ళటానికి ఆ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా కొన్ని నెలల్లో ఫారెన్ వెళ్తాడు అనంగా వీసా రావటం అవి ఇవి లేట్ అవుతున్నందువల్ల అతను సరే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ జాబ్లో పడిపోయి, ఆ పనులు అవి ఇవి పడిపోయి, అక్కడ మన కొత్త ఫ్రెండ్స్ అలాంటి వాళ్ళు జరిగిన తర్వాత మన జీవితానికి ఈ ఏజ్లో చేయవలసిన ఎంజాయ్మెంట్స్ ఏమి ఉండవు మనకి. అందుకోసమని అక్కడికి వెళ్ళే లోపే మనకున్న ఈ కాస్త టయాన్ని ఉపయోగించుకొని ఈ యొక్క ఏజ్, ఈ టీనేజ్లో వచ్చే సంతోషాలన్నీ అనుభవిద్దామని చెప్పి అతనికి బాగా ఇష్టమైన ఒక నలుగురు ప్రాణ స్నేహితులు ఉంటారు. ఆ ప్రాణ స్నేహితులతో రోజు చక్కగా షికారులు చేయటం, టూర్లు వెళ్ళటం, పార్టీలకి వెళ్ళటం, మందు పార్టీలు అన్నీ చేసుకుంటాం, అలాగే హ్యాపీగా జీవితం కొనసాగిస్తూ ఉంటాడు. Because ఇతనికి చాలా ధనవంతులైన తల్లిదండ్రులు ఉంటారు. ఒకరోజు ఆ తల్లిదండ్రులు వేరే పని మీద ఊరుళ్తూ ఇతను ఒక్కడినే ఇంట్లో ఉంచుతారు. ఆ రోజు నైటు వచ్చి పడుకున్న తర్వాత తెల్లారి పొద్దున్నే రూప అని ఒక అమ్మాయి వాళ్ళ ఇంట్లో పని చేస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి పనికి రావటం, పని చేసిన తర్వాత ఈ అబ్బాయి అమ్మాయిని చూడటం, చూసి ఆ అమ్మాయిని తనకి ఇష్టం లేకుండా బలవంతం చేద్దామని చూస్తాడు. వెంటనే ఆ అమ్మాయి ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా తప్పించుకోవాలి అని చెప్పి ఇమ్మీడియట్గా ఆలోచించి ఒక్క మాట అంటది, ఆగండి, మీరు చాలా పెద్దవాళ్ళు, బాగా ఉన్నవాళ్ళు, నేనా మీ ఇంట్లో పని చేసి డబ్బులు సంపాదించుకునే ఒక పని మనిషిని, మరి మన ఇద్దరికి పెళ్లి చేసుకుంటాకి మీ ఇంట్లో మీ అమ్మ నాన్న ఒప్పుకుంటారా అంటే పెళ్ళి ఏంటి అని అంటాడు. మరి ఈ బలవంతం చేసే దేనికి, నన్ను పెళ్లి చేసుకుందామని ఇష్టం మీద ఇలా బలవంతం చేస్తున్నారా అని నేను అనుకుంటున్నానంటే, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నువ్వేదో గొప్పదానిలా ఊహించుకుంటున్నావు, నిన్ను పెళ్లి చేసుకుంటానని నేను చెప్పానా? దేవుడు నీలాంటి కొంతమంది మనుషులని మాలాంటి ఉన్న వాళ్ళ యొక్క కోరికలు తీర్చటానికి పుట్టిస్తాడు. నీకు డబ్బు కావలిస్తే పడేస్తాను, ఎంత కావాలో చెప్పు, అంతేగాని పెళ్లి గిల్లి అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు అనేటప్పటికీ ఆ అమ్మాయి లాగి పెట్టి చెంప మీద ఒకటి కుట్టి, ఒరే ఎదవా, నీ అక్కో చెల్లో ఇటువంటి వాటిని ఒప్పుకుంటారేమో డబ్బు మదంతో బలిసిన వాళ్ళు, నేను పని మనిషినైనా నేను ఒక క్యారెక్టర్ గల మనిషినిరా, చిన్నప్పుడే మా బావతో నాకు పెళ్లి నిశ్చయం చేద్దామని చిన్నప్పుడే అనుకున్నారు, నా బావ అంటే నాకు ప్రాణం, నేనంటే మా బావకు ప్రాణం, మా బావ కాలి గోటుకు కూడా పనికిరాని ఎదవరా నువ్వు అని చెప్పి వెళుతూ ఒక మాట అంటది. తప్పనిసరిగా నీ యొక్క అక్కనో చెల్లినో ఇటువంటి సిచ్యువేషన్ వస్తే నీ పరిస్థితి ఎలా ఉంటుందో అని నీకు తెలియకపోయినా నీకు నా ఉసురు మాత్రం తప్పనిసరిగా తగులుద్ది అని చెప్పి తిట్టి వెళ్ళిపోద్ది. ఈ అమ్మాయి ఇలా రివర్స్ అయిపోయేటప్పటికీ వీడి హఠాత్తుగా భయం మొదలయ్యి, అమ్మో రేపు మా అమ్మో నాన్నోళ్ళు వచ్చేస్తే కనుక వాళ్ళతో చెప్పేస్తుందేమోనని చెప్పి ఇమ్మీడియట్గా వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తాడు. వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేసి, నాన్న ఏంటి మీరు ఊరు వెళ్తున్నప్పుడు ఆ అమ్మాయిని పనికి రమ్మని ఎందుకు చెప్పారంటే, ఏమైందిరా అనేటప్పటికి, లేదు ఆ అమ్మాయి నన్ను ఇలాగా నేను రూమ్లో ఉండంగా వచ్చి నువ్వు నేను కోరినంత డబ్బులు ఇవ్వకపోతే కనుక నువ్వు నన్ను బలవంతం చేశానని చెప్పి చెప్తానని చెప్పి ఇంటి దగ్గర గొడవ గొడవ చేసేసింది, నువ్వు ఎందుకు పంపించావు దానికి వాళ్ళకి పిచ్చకపోద్ది. లేదురా అమ్మాయి అలాంటిది కాదనుకుని పంపించావట, మీరు అలా అనుకున్నారు, మీరు ఉన్నప్పుడు ఎప్పుడు అలా చేయలేదేమో, నేను లేను కాబట్టి మీరు ఇమీడియట్ గా బయలుదేరి రండి, అమ్మాయి విషయం తేల్చాలని ఎదురుదాడి చేద్దామని బయలుదేరేటప్పటికి తప్పనిసరిగా వాళ్ళు ఇమీడియట్ గా బయలుదేరి రావటం, ఆ అమ్మాయి ఇంటి దగ్గరికి వెళ్ళి మొత్తం వాళ్ళ పేట వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చిన తర్వాత వచ్చేటట్లుగా కేకలేసి ఈ అమ్మాయి చెప్పిన మాట కనీసం వినటానికి కూడా ప్రయత్నం చెయ్యకుండా ఆ అమ్మాయిని మా అబ్బాయి ఒంటరిగా ఉన్నప్పుడు చేసి లొంగ తీసుకుందామని చూసావు, నీకు డబ్బులు కావలిస్తే ఏదన్నా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సంపాదించుకోవే, నా కొడుకు ఎలా కనపడుతున్నాడని చెప్పి ఒక వ్యభిచారిలాగా ముద్ర వేసేటప్పటికి ఆ అమ్మాయి తట్టుకోలేక చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇటువంటి నింద వేసినప్పుడు కంపల్సరిగా మీరైనా నేనైనా ఈ అమ్మాయి చేసే ఉంటదని అంటారు, కానీ అబ్బే ఈ అమ్మాయి నిప్పు అంటుకుంటే కాలిపోద్ది అని తెలిసినా అటువంటి మాటలు మాట్లాడం. అటువంటి మాటలే విన్న వాళ్ళ తల్లిదండ్రులు మంచాన్ని పట్టి రోగంతో విలవిల్లాడిపోతూ ఎప్పుడు చనిపోతామో తెలియని దీనస్థితిలో ఉంటూ తన కూతురు సంపాదించే ఆ పని చేసి వచ్చే డబ్బుల మీద ఆధారపడి బతికే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు మాత్రం వాళ్ళిద్దరూ ఓదారుస్తారమ్మా, నువ్వు ఎటువంటి దానివో మాకు తెలుసు, నువ్వు మంచిదానివి కాకపోతే ఇంతకాలం మా ఇంట్లో ఉండేదానివి కాదు, మాకు సేవ చేస్తా ఉండేదానివి కాదు, ఎప్పుడో నీకు నచ్చినట్టుగా ఎవరో ఒకరిని తీసుకొని వెళ్ళిపోయేదానివి. కానీ ఈ రోజుల్లో ఒక కొడుకు కూడా చెయ్యలేని బాధ్యతను నువ్వు నిర్వహిస్తున్నావు అని చెప్పి చెప్పేటప్పటికీ వాళ్ళ మాటలకి తన కూతురు ఓదార్పునుంది. ఇటువంటి సంఘటనలు చేసిన వాళ్ళని గనక మనం వదిలిపెడితే తప్పనిసరిగా అనేక మంది నాలాగే నాశనం అయిపోయి, తప్పు చేయకుండా నాశనం అయిపోయి ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటారు, లేదు రకరకాల బాధలతో బాధపడుతూ ఉంటారు. అటువంటి పడే వాళ్ళకి, ఇటువంటి సందర్భాలు అనుభవించే వాళ్ళకి ఒక మెసేజ్ ఇవ్వాలని నిర్ణయించుకొని ఒక పార్కు ఈవినింగ్ టైంలో పిచ్చి పిచ్చిగా ఉండి పార్కులోకి వెళ్ళేటప్పటికి రోహిత్ యొక్క ఫ్రెండ్స్ కూర్చొని, వాళ్ళ వీడికంటే పెద్ద ముదురులు కూర్చొని హ్యాపీగా మాట్లాడుకుంటా ఉండేటప్పటికి ఈ అమ్మాయిని చూసి వాళ్ళ ఇంట్లో పనిచేస్తుందో లేదో తెలియదు, ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీతో ఒకసారి మాట్లాడాలండి అనేటప్పటికి వాళ్ళకి కంగారు వస్తుంది. ఇదేంట్రా అమ్మాయి మనతో మాట్లాడుతుందండి అంటుంది ఏంటని, రా రా వెళ్దామని ఒక చోటకి తీసుకెళ్ళిన తర్వాత నేను పలానా పలానా రోహిత్ వాళ్ళ ఇంట్లో అలా పనిచేస్తూ ఉంటాను అని వాళ్ళ తల్లిదండ్రుల సిచ్యువేషను, వాళ్ళ ఆ అమ్మాయి ఎందుకోసం అలా కష్టపడి పనిచేస్తుందో అవన్నీ వివరించి, వాళ్ళ రోహిత్ అన్నవాడు ఏ రకంగా తనని బలవంతం చేయబోయాడో, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర తనని ఏ రకంగా తన క్యారెక్టర్ని ఎలా చేశాడో, ఈరోజు నేను బతిక ఉండవలసిన దాన్ని కాదు, కానీ నా తల్లిదండ్రుల కోసం ఉంటున్నాను. అలాగే ఇంకా ఏ అమ్మాయి అయినా రేపు మీ చెల్లెళ్ళకైనా ఎవరికైనా ఇటువంటిది జరిగితే నేను ఒక గుణపాఠం చెప్దాం అనుకుంటున్నారు, మీరు నాకు సహాయం చేస్తారా అనేటప్పటికీ అంత కఠినాత్ములైన వాళ్ళకే ఇటువంటి అమ్మాయి మీద వీడు ఇలా చేశాడా, ఇటువంటి రకంగా ఇది చేశాడా అని చెప్పి వాళ్ళకి బాధ కలిగి, అమ్మా ఈ రోజు నుంచి నువ్వు మమ్మల్ని అన్నయ్య, మీ అన్నయ్య అనుకో, తప్పనిసరిగా నీ బాధ తీరే మార్గం చూస్తాము, నీ తప్పుకి రెట్టింపు లాభం పొందేలాగా చేస్తాము, వాడి యొక్క గుణపాఠం ఎలా ఉంటుందో మేమే నేర్పిస్తాం, ప్రస్తుతానికి నువ్వు ఇక్కడ తలెత్తుకొని తిరగలేని పరిస్థితిలో ఉన్నావు కాబట్టి వేరే ఊరు వెళ్ళిపో అని చెప్పి రోహిత్ ఫోన్ చేసి, అరే రేపు మనకి పార్టీ ఉంది కదరా, దానికి వేరే టూర్ వెళ్దాం అనుకుంటున్నాం కదా, డబ్బులు కావాలని చెప్పేటప్పటికి ఆ ఎంత అంటే వీళ్ళు ఒక అమౌంట్ చెప్తారు, ఆడు ఎమ్మటే ఫోన్ పే చేస్తాడు, అందులో సగం డబ్బులు తీసి వాళ్ళు వేరే ఊరు వెళ్ళిపోవటానికి ఏర్పాట్లు చేసి కామ్గా ఉంటారు. సరే ఎంతకాలానికి ఈ రోహిత్ అన్నవాడికి వీసా రావట్లేదు, సరే అక్కడ కూడా సరైన అవకాశాలు లేవు, సాఫ్ట్వేర్ ఫీల్డ్ పడిపోతుందని తెలిసేటప్పటికి వాళ్ళ అమ్మా నాన్న అంటారు, అరే అక్కడికి వెళ్ళి ఎందుకురా, నువ్వు ఒక్కడవే, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళా అక్కడ నువ్వు ఇబ్బందులు పడతావు, మేము ఇబ్బందులు పడతాం, మాకు కూడా వయసు దగ్గర పడిపోతుంది కదా, ఇక్కడే ఉండిపోరా, నువ్వు పెళ్లి చేసుకొని మా బిజినెస్లు చూసుకునేటప్పటికి సరే నాన్న మీ ఇష్టం అంటారు.
ఒకరోజు పెళ్లి చూపులకని బయలుదేరి వెళ్తారు. వాళ్ళకి తెలిసిన వాళ్ళ నాన్న వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ చెప్తే, ఈ కోటీశ్వరుడు నీకేంట్రా బాబు, కాళ్ళ దగ్గరికి 100 మంది అమ్మాయిలు వస్తారని చెప్తారు. ఒక అమ్మాయిని చూడటం, వీళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్ నలుగురు కూడా తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పెళ్లి చూపులు చూస్తాకి వెళ్ళిన తర్వాత వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ దిగిపోయి అక్కడ ఉన్న చుట్టాలందరి దగ్గరికి వెళ్ళి ఒక అతన్ని ఒక నలుగురిని పక్కన పిలుచుకొచ్చి, బాబు మీరు ఏ ఊరు నుంచి వచ్చారు అవి ఇవి మాట్లాడుకుంటారు, వాళ్ళు చుట్టాలే. సరే వీళ్ళు వివరాలు చెప్పిన తర్వాత, ఏమండి మీరు ఈ అబ్బాయి సంబంధాన్ని ఇష్టపడి పిలిచారా లేకపోతే ఆ పెళ్ళిళ్ళ పేర ఎవరైనా మిమ్మల్ని ఏదన్నా మధ్యలో ఏమన్నా మాయ మాటలు చెప్పాడంటే, అదేంటి బాబు అలా అంటే అంటే అబ్బాయి చాలా సంబంధాలు వచ్చినాయి, ఇది వరకు ఒక మ్యారేజ్ కూడా జరిగింది, కాకపోతే అతనిలో ఏదో చిన్న లోపం ఉండటం వల్ల అది క్యాన్సిల్ అయిపోయింది, చేసుకున్న రెండో రోజు అంటే, అదేంటి లోపం ఏంటి, ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్ అంటే, హెల్త్ ప్రాబ్లం అని మీరు ఎంతగా అడిగితే ఎలా ఉంటుందండి, హెల్త్ ప్రాబ్లం అంటే హెల్త్ ప్రాబ్లమే, అతనిలో ఏదో కొంచెం ఏదో మగాడు కాదు మగతనం లేదు అలాంటి మాటలు ఏవో విన్నాం అనేటప్పటికి వాళ్ళకి పిచ్చెక్కిపోద్ది. అమ్మ బాబు దేవుడు మీ రూపంలో పంపించారు బాబు అని చెప్పి ఇమ్మీడియట్ గా ఆ పెళ్లి జరుగుతున్న వాళ్ళు వీళ్ళు ఇంకా లోపలికి వెళ్ళక ముందే కారికి బయట ఒక చోట కూర్చోబెడతారు. ఇంట్లోకి వెళ్ళటం, వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పటం, అమ్మాయితో చెప్పటం, వాళ్ళు కూడా బాగా ధనవంతులయ్యి పెద్దవాళ్ళు అవుతున్నందువల్ల ఈ దీన్ని ఇష్యూ చేయటం ఎందుకని చెప్పి పెళ్లి చూపులు తంతు ముగిసిన తర్వాత అమ్మాయికి మీరు నచ్చలేదంట బాబు, ఆ అమ్మాయికి అప్పుడప్పుడు పెళ్ళొద్దంటుందని చెప్పి పంపిస్తారు. వీడికి షాక్ అవుద్ది, ఇదేంటి నేను ఎంత అందంగా ఉంటాను, ఇంత బ్రహ్మాండంగా ఉంటాను, నన్ను చూసి వద్దంటుందంటే ఏంటి అని చెప్పి అనుకుంటారు. సర్లే పోనారే ఎందుకని వెళ్ళిపోతారు. అలాగా ఏ పెళ్లి చూపులకి వెళ్ళినా ఇదే యాక్షన్ వాళ్ళ ఫ్రెండ్స్ చేస్తున్నారు. అదే విధంగా చెడిపోయేటప్పటికీ ఒక్కసారి వీడు తెలిసిన వీళ్ళ నాన్నగారికి తెలిసిన ఒక ఆయన కనపడి, ఎరా ఏంటి పెళ్లి సంబంధాలు చాలా చూస్తున్నావంట, మరి ఎందుకని కుదరట్లేదంటే, అది నాకు అర్థం కావట్లేదురా, ఎవరు చూసినా సరే ముందు రమ్మంటున్నారు, వెళ్ళిన తర్వాత ఎలా అంటున్నారంటే, లేదురా మీ వాడి మీద ఒక టాక్ వినపడుతుంది బయట అంటే, ఏంటిరా అంటే మీ వాడికి ఆల్రెడీ పెళ్ళైపోయిందని ఇలాగేదో మగతనం లేదని చెప్పి ఆ అమ్మాయి వదిలిపెట్టి వెళ్ళిపోయిందన్న టాకు మరి నీ వరకు రాలేదేమోరా, అది ఊరు వాడ మోగిపోతుంది అందరికి. తల్లిదండ్రులతో పాటు వీడు కూడా కుప్పకూలిపోతాడు. ఇందాకే చెప్పా, మనిషి దేన్నైనా తట్టుకుంటాడు కానీ వాడు అసమర్థుడు అన్న మాటని తట్టుకోలేడు అన్న విషయం అంతే. ఆ మాట విన్న వీడు భయం, కోపం, ఆందోళన, డిప్రెషన్ అన్నీ ఒకేసారి వచ్చి ఇంకా వాడి మీద వాడికే అనుమానం వచ్చే అంత ఘోరమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. దాన్ని కోలుకోవటానికి 2-3 సంవత్సరాలు పట్టింది. ఆ డాక్టర్ దగ్గరికి ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే మానసిక వ్యాధితో సతమతమైపోతూ ఉండంగా వాడు ఒకటే అనుకుంటాడు, ఎవరైతే నేను మగవాణ్ణి కాదని అంటున్నారో వాళ్ళందరికీ నేను పెళ్లి చేసుకొని చూపించాలి, అమ్మాయి ఎటువంటిదైనా ఎవరైనా పర్వాలేదు, నన్ను పెళ్లి చేసుకుంటే చాలు అని వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర మీరే సహాయం చేయాలరా, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, అమ్మాయికి నేనే అన్ని ఖర్చులు నేనే పెట్టి భరిస్తాను, అమ్మాయి ఎంత పేదగా ఉన్నా పర్వాలేదు అనేటప్పటికీ ఒకరోజు వీళ్ళు వచ్చి, అరే మరి ఒక ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఉంది చేసుకుంటావారంటే, తప్పనిసరిగా చేసుకుంటాను అంటే అని ఒక ఫోటో చూపిస్తారు. అమ్మాయి బ్రహ్మాండంగా ఉంటుంది. అరే అమ్మాయి చాలా బాగుంది కదరా అంటే, అరే ఆ అమ్మాయి బాగుందా లేదా అన్ని నాకు అనవసరం రా, నాకు పెళ్లి అవటం కావాలి అంతవరకే, పెళ్లి చేసుకున్న తర్వాత నేను రిసెప్షన్లో నా ఫంక్షన్లో అందరి ముందు నా భార్య చేయి పట్టుకొని గర్వంగా తిరగాలి, అదొక్కటే నా కోరిక అందరికి. అయితే ఒక కండిషన్ రా, మరి వాళ్ళు ముస్లిమ్స్, మరి ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో తెలిస్తే కనుక ఒప్పుకోరంటుంది, వాళ్ళ ఆచారం ప్రకారమే చేయాలంటుంది. కాకపోతే వాళ్ళు ఊరెళ్ళి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాకైతే ఆ అమ్మాయి ఒప్పుకుంటుంది. తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు అనారోగ్యంతో ఉన్నారంట, వాళ్ళని బతుకున్నంతకాలం మరి ఆ అమ్మాయి కూడా తెచ్చుకుంటుందంటే, అరే ఒక సొంత పోర్షన్ రాసి ఇచ్చేస్తాను రా వాళ్ళకి, వాళ్ళని చూడటానికి ఒక పని మనిషిని కూడా పెడతాను రా, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాకి నేను అక్కడ వాళ్ళ ఊరే వచ్చి చేసుకుంటా, నాకు ఇబ్బంది లేదు, ఇది మా అమ్మ నాన్నలతో కూడా చెప్పొద్దు, చెప్పినా పర్వాలేదు, కాకపోతే రిసెప్షన్ మాత్రం ఇక్కడ రావాలి, ఆ రోజు మాత్రం కొంచెం అందరికీ తెలిసేలాగా మంచి ఫ్యాషన్ డ్రెస్ వేసుకోవాలి, ఈ బుర్కా ఒకటి తీమని ఆ అమ్మాయిని అడగండి రా ఆ ఒక్క రిసెప్షన్లోనే, తర్వాత ఆ అమ్మాయి చెప్పినట్టు వింటారు దాడికి సరే మేము మాట్లాడతామని చెప్పటం, వీళ్ళు ఒక ఊరు వెళ్ళటం, ఊరు వెళ్ళిన తర్వాత రిజిస్టర్ మ్యారేజ్ ఆ అమ్మాయిని చేసుకుంటాం, చేసుకున్న తర్వాత వీరి ఆనందానికి హద్దులు ఉండవు. ఆ అమ్మాయిని అరే మీరందరూ వాళ్ళ తల్లిదండ్రులతో పాటు ఈ అమ్మాయిని తీసుకురండి, నేను వెళ్ళి ఆల్రెడీ మా నాన్నోళ్ళకి చెప్పకూడదు అనుకున్నాను కానీ చెప్పేశాను అని ఫోన్ చేసి నాన్న రిసెప్షన్కి ఏర్పాట్లు చేయండి అని కూడా ఇందాకే చెప్పేశాను రా. ఇప్పుడు అంగరంగ వైభవంగా రిసెప్షన్కి ఏర్పాట్లు చేస్తున్నారు. అక్కడికి ఊరు వాడ అందరినీ పిలిచాము, వాళ్ళు వీళ్ళు అని లేకోకుండా అని చెప్పేటప్పటికి, వెరీ గుడ్, భలే మంచి పని చేశారా, నువ్వు బయలుదేరిపోయి మేము సాయంత్రం కల్లా వచ్చేస్తామంటే ఈవినింగ్ రిసెప్షన్కి రెడీ చేస్తారు. వెళ్ళిపోయిన తర్వాత ఇతను అన్నట్టుగానే అక్కడ కార్యక్రమం అంతా జరిగిన తర్వాత అమ్మాయిని కూడా తీసుకురండి అనేటప్పటికి ఆ అమ్మాయి మంచి ఫ్యాషన్ డ్రెస్ లో వచ్చేటప్పటికి ఆ ఫ్రెండ్స్తో చెప్తాడు, అరే కనీసం మొహం మీద ఫ్యాషన్ డ్రెస్ అన్నా తీయమనండ్రా అని చెప్పేటప్పటికి ఆ అమ్మాయి ఆ డ్రెస్ తీసేటప్పటికి వాళ్ళ తల్లిదండ్రులు, వీడు, పెళ్లికొచ్చిన వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఎవరయ్యా అంటే రూప, ఎవరైతే బలాత్కారం చేయబోయాడో ఆ పని మనిషి ఇక్కడికి వచ్చేటప్పటికి నువ్వా అని వీళ్ళందరూ ఆశ్చర్యపోయేటప్పటికి ఆల్రెడీ పెళ్లి చేసేసుకున్నాడు. సరే వాళ్ళ తల్లిదండ్రులు కూడా సరే వీడికి అసలే ప్రాబ్లంలో ఉన్నాడు అని వాళ్ళు అడ్జస్ట్ అయిపోతారు. వీడు అడ్జస్ట్ అయిపోయి ఏం మాట్లాడకుండా కామ్గా రిసెప్షన్లో కూర్చుంటే ఆ పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ అక్షంతలు వేయటం, ఆ అమ్మాయికి జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. వెళ్ళటం చూసి వీడు ఇంకా కుమిలిపోతూ ఉంటాడు. బాబు వీళ్ళ దగ్గరకు వచ్చి కొంతమంది, బాబు ఆ అమ్మాయి మంచిది కాదు అని చెప్పి పెళ్ళిళ్ళు అనుకుంటాం అనమాట. రిసెప్షన్కి వచ్చినప్పుడు భోజనాలు చేస్తూ ఉన్నప్పుడు ఈ అమ్మాయి మంచిది కాదు, చెడిపోయింది అన్నాడు, చూసావా దేవుడు మళ్ళీ ఈడికే చేశాడు అనేవాళ్ళు కొంతమంది. ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి, అమ్మా తొందరపడి అబ్బాయిని వదిలిపెట్టి వెళ్ళిపోమాకమ్మా అంటే, ఇది వరకు పెళ్ళిలో మగతనం లేదని చెప్పారు కదా, ఆ ఇండికేషన్ ఈ అమ్మాయికి ఇవ్వటం అనమాట. కొంచెం అడ్జస్ట్ అవ్వమ్మా, జాగ్రత్తగా ఉండు, అబ్బాయిని అప్పుడే అంచనా వేసేసి వదిలిపెట్టే మాకన్నా ఆ అమ్మాయికి చెప్పటం. ఇలాగా కొంతమంది చెడిపోయిన దాన్ని పెళ్లి చేసుకున్నాడనే వాళ్ళు కొంతమంది, అనవసరంగా ఈ అమ్మాయిని గొంతు కోసేశారు అనుకునే వాళ్ళు కొంతమంది మాటల మధ్య వాడి జీవితం ఇంకా ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ఊహించండి. ఇప్పుడు వరకు నా బాధ తీరిపోయింది, నా సమస్య తీరిపోయింది అనుకోని సంబరపడిపోయిన ఆడికి జరగబోయే రోజులు తెలిసేటప్పటికి నిజంగానే మళ్ళా డిప్రెషన్లోకి వెళ్ళిపోయే సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతాడు. My dear friends, ఏ వ్యక్తినైనా తిట్టచ్చు, బాధ పెట్టచ్చు నీకు అన్యాయం చేస్తే, కానీ ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ గురించి నీకు మాట్లాడే హక్కు లేదు. వాళ్ళు మంచి వాళ్ళైనా చెడు వాళ్ళైనా ఎవరి లైఫ్ వాళ్ళది. అది కాకుండా తప్పు చేయకుండా కూడా వాళ్ళ క్యారెక్టర్ని గనక నువ్వు తప్పుడుగా చూపించాలని చూస్తే నువ్వు ఒక దెబ్బే కొట్టావు, నీకు ఈ పెళ్లి కొడుక్కి రోహిత్కి రెండు దెబ్బలు తగులుతాయి, అది వాడి జీవితాంతం. అందుకోసమని మనం మనుషులం కాబట్టి ఎతటి వ్యక్తిని కూడా మానవత్వంతో చేసిన తప్పులు మనకు అనవసరం అనుకొని కలిసిమెలిసి బతుకుదాం. Thank you very much.